తెలుగు భాషలో వాడుతున్న పదాలు ఇవి వివిధ రకాలుగా మనము మాట్లాడుతున్న భాషలో వచ్చి చేరాయి. అవి మనం ఏవంటే తత్సమాలు, తద్భవాలు, దేశాలు, అన్యదేశాలు, ఈ మరి ఐదు గ్రామ్యాలు అని ఐదు విధాలుగా మనకు మనం వాడబడుతున్న భాషలో మనకు కనబడుతూ ఉన్నాయి. వీటిపైన చాలాసార్లు ఎగ్జామ్లు అడగడం జరిగింది కాబట్టి ఇవి చేస్తున్నాను. మొదటిది తత్సమాలు. సంస్కృత భాషలో నుండి తెలుగులోనికి వచ్చిన వ్యవహరించబడుతున్నటువంటి పదాలను తత్సమాలు అంటారు. సంస్కృత పదాలు తెలుగు వ్యాకరణాన్ని అనుసరించి కొద్ది మార్పుతో ఉంటాయి. కృష్ణుడు, రాముడు, సీత, లక్ష్మి, ధనము, వనము, హరి, గిరి, గృహము ఇలాంటివి. రెండవది తద్భవాలు. సంస్కృతంలో నుంచి ప్రాకృతంలో నుంచి తెలుగులోనికి వచ్చి వర్ణలోపము, వర్ణాగమము, వర్ణ దేశము, వర్ణ వ్యత్యయం వలన మార్పు చెందిన పదాలను తద్భవాలు అని చెప్పవచ్చు. తద్భవాలు ఉదాహరణకి సంద్రము, కథ, సింగం, దిశ, చిచ్చు, ఆశ, చంద్రుడు లాంటి పదాలను తద్భవాలు అంటారు. మూడవది దేశాలు. అచ్చ తెలుగు మాటలను దేశం అంటారు. అమ్మ, అన్న, తోట, ఊరు, కొండ, చెట్టు, ఇల్లు మొదలైన వాటిని దేశ పదాలు అంటాం. ఇవి కూడా మనము అక్కడక్కడ వాడుతూ ఉంటాం, మీరు గమనించవచ్చు. ఇంకా మూడవది వచ్చేసి, నాలుగోది వచ్చేసి అన్య దేశాలు. ఇతర భాషల నుండి వచ్చినటువంటి Hindu, Urdu, English, French, Portuguese మొదలైన ఇతర భాషల నుంచి వచ్చి తెలుగులో వ్యవహరించబడుతున్నటువంటి పదాలను అన్య దేశాలు అంటారు. అవే జిల్లా, శిస్తు, కిస్తీ, బాకీ, రైలు, కారు, కోర్టు, డాక్టరు లాంటి పదాలను అన్య దేశాలు అంటారు. నెక్స్ట్ గ్రామ్యాలు. చదువు రాని వాళ్ళు పలికే వ్యాకరణ విరుద్ధమైన పదాలు గ్రామ్యాలు. కుకో, లెగు, కూస్తా, చావా, వ్యాపారం, వ్యాపారం మొదలైన వాక్యాలను గ్రామ్యాలు అంటుంటారు. ఇవి మనము జనవ్యవహారంలో వాడుతున్నటువంటి పదాలు.